ఎస్ ఎస్ రైట్ చిన్న గారు, ఎస్ సుజాత గారు కూడా జాయిన్ అయ్యారు, Janasena నాయకులు. నమస్తే సుజాత గారు. సుజాత గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి
ఎస్, ఏంటి ఆధ్యాత్మిక యాత్ర ముగిసిన తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటారు? ఎలా సన్నద్ధమవుతున్నారు జిల్లాల పర్యటనకి?
సార్. ముందుగా లేట్గా జాయిన్ అయినందుకు క్షమించాలి.
పర్లేదు చెప్పండి.
మీకు అలాగే Prime9 వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారు ఆధ్యాత్మిక యాత్ర ముగించుకుని మరింత శక్తివంతుడై భగవంతుడి ఆశీస్సులు తీసుకుని ప్రజల కోసం మళ్ళీ ఆయన విధుల్లోకి రావడం అంటే ఈ ఏదైతే ఆయన ఆధ్యాత్మిక క్షేత్రాల పర్యటన ఉందో అది గత 4.5 సంవత్సరాల క్రితం ఆయన మొక్కులు చెల్లించాల్సినవి ఉన్నాయి. పని ఒత్తిడి వల్ల కావచ్చు, ఇంకొకటి ఎలక్షన్స్ వల్ల కావచ్చు, ఆయనకి వెళ్ళడానికి టూర్కు వెళ్ళడానికి కుదరలేదండి. ఇంకా నరసింహ క్షేత్రాలు కూడా అప్పట్లో ఒక 18 నరసింహ క్షేత్రాలు కూడా సందర్శనకి ఆయన శ్రీకారం చుట్టారు. కానీ అప్పుడు షెడ్యూల్ వల్ల కుదరలేకపోయింది. కాబట్టి ఆ మొక్కులన్నీ చెల్లించుకుని ఇప్పుడు భగవంతుడు ఆశీస్సులతోటి మరింతగా ప్రజల సేవ చేయడానికి ఆయన మరింత శక్తివంతుడై తిరిగి వస్తున్నారు, తిరిగి వచ్చారు. సో ఎప్పటిలాగే యాజ్ యూజువల్ ఆయన ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి కూడా ఒక నిరంతర విద్యార్థిలాగా, నిత్య విద్యార్థిలాగా, ఒక IAS exam కి ప్రిపేర్ అవుతున్న వ్యక్తి ఎంత నిబద్ధతతో, ఎంత ఇదిగా పట్టుదలతోటి ఆయన అన్ని నేర్చుకుని చదువుకుని ఎట్లా ప్రిపేర్ అయ్యి వెళ్తారో పవన్ కళ్యాణ్ గారు తను ఏ రోజైతే చార్జెస్ తీసుకున్నారో అప్పటి నుంచి కూడా ఆ శాఖల గురించి పూర్తి అవగాహన తెచ్చుకుని అవన్నిటి గురించి అధ్యయనం చేసి అంతకుముందు ప్రభుత్వంలో ఆ శాఖల్లో జరిగిన అవినీతి కావచ్చు, కొన్ని లోపాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద సంపూర్ణ అవగాహన తెచ్చుకుని ఆయన దాని తర్వాత పూర్తిగా దాని మీద పట్టు సాధించారు. ప్రతి ఒక్క శాఖలో ఆయన ఏదో మనం ప్రజలు ఓట్లు వేశారా, గెలిచేసామా, ఒక బాధ్యతలు తీసుకున్నామా, వచ్చామా వెళ్ళామా అన్నట్టు ఉండదండి. పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధితోటి ఇచ్చిన పని ఏదైనా, తను చేస్తున్న ఎంచుకున్న పని ఏదైనా చిత్తశుద్ధితో చేసే 100% తన బాధ్యతలు నెరవేర్చే నాయకుడు అండి. అంటే చాలా మంది, ఎంతో మంది రాజకీయ నాయకులకి ఆదర్శప్రాయుడు పవన్ కళ్యాణ్ గారు. ఇంతకు ముందు మనం స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో ఇటువంటి నాయకుల్ని చూసేవాళ్ళం. ఇప్పుడు చాలా తక్కువ మంది, అరాకొరా మంది వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అట్లాంటిది పవన్ కళ్యాణ్ గారు మొదటగా పరిపాలనలోకి రాగానే, పరిపాలనలో విధుల్లోకి రాగానే చాలా మంది అనుకున్నారు ఈయనకి ఇంతకు ముందు అనుభవం లేదు కదా, రాజకీయ అనుభవం లేదు కదా, కేవలం పోరాడేడు, ఒక సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన వ్యక్తి అని కొంతమంది విమర్శించారు. పోరాటాలు చేయడం, ప్రశ్నించడం మాత్రమే వచ్చని కొంతమంది, పరిపాలన అనుభవం లేదని కొంతమంది అన్నారు. కానీ అన్న నోళ్ళు చాలా తక్కువ వ్యవధిలోనే ఆయన పరిపాలన చూసి, ఆయన ఒక పని విధానం చూసి ఈ రోజు ఆశ్చర్యపోతున్నారు.
మన దేశంలోని మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని, ఆయన రాజకీయ ప్రయాణాన్ని ఆదర్శంగా తీసుకుని చాలా మంది యువ నాయకులు కానీ, చాలా మంది కాబోయే కొన్ని స్టేట్స్ లో, కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, తర్వాత కాబోయే ముఖ్యమంత్రులు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఒక రాజకీయ ప్రయాణాన్ని ఒక కేస్ స్టడీగా తీసుకుంటున్నారండి.
Yes.
అంత గొప్పగా పరిపాలనిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పంచాయతీల్లో రోడ్లు ఎలా అయితే అభివృద్ధి చేశారో, మొన్న సంక్రాంతి పండగకు వెళ్ళిన వాళ్ళు, అంటే మీకు ఒక మాట చెప్పాలి సార్, ఇక్కడ రాజకీయాలతో సంబంధం లేని చాలా సామాన్య వ్యక్తులు కూడా ఊళ్ళకు వెళ్ళి, పండగకి ఊళ్ళకు వెళ్ళి ఆ రోడ్లు చూసి అందరూ చాలా మంది సోషల్ మీడియాలో పెట్టారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత చాలా బాగుంది.
Right అండి, ఎస్.
మారుమూల అంటే గూగుల్ మ్యాప్స్ లో దొరకని ఊళ్ళకు కూడా వెతికి వెతికి మరీ రోడ్లు వేశారు. ఈ రోజు మారుమూల పల్లెల్లో కూడా రక్షిత తాగునీరు అందించబడుతుంది. తన తీసుకున్న శాఖల్లో 100% ఆయన న్యాయం చేస్తున్నారు. అంతేకాకుండా ఆయనకు అలవాటు అయిందే అండి, అంటే గెలవక ముందు కూడా ఆయన సొంత డబ్బులతోటి ఎలా అయితే ప్రజలకి అవసరాలు తీర్చేవాళ్ళు, గెలిచిన తర్వాత కూడా ఒక ట్రెండ్ సెట్ చేశారండి.
ఎస్, అంటే ఇప్పుడు జిల్లాల పర్యటనకు
తను పరిపాలనలో భాగస్వామి అయిన తర్వాత కూడా తన సొంత నిధులతోటి ఎక్కడైనా అవసరాలు ఉంటే పాఠశాలలకు ఇవ్వడం కానీ, పాఠశాల ప్లే గ్రౌండ్స్కి ఇవ్వడం కానీ, అందులో ఉన్న పరికరాలకు ఇవ్వడం కానీ ఎన్నో చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో మీ అందరం హ్యాపీ, ప్రజలు హ్యాపీ, కూటమి అంతా కలిసి ఉన్నారు.
రైట్, అంటే ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా ఎలా ఉంటుందండి సమన్వయం, ఎలా కనిపిస్తుంది అక్కడ మీకు లోకల్గా?
ఇటువంటి కొనసాగాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది సార్.
ఎస్, జిల్లాల పర్యటన కూడా సంక్రాంతి రోజు స్టార్ట్ చేస్తామని చెప్పారు. సో దాంతో ఆల్రెడీ ఏ అయితే మంత్రిత్వ శాఖలు ఉన్నాయో ఆ శాఖలకు సంబంధించి ప్రతి ఒక్క శాఖ కూడా ఎక్కడ జిల్లాలో పర్యటిస్తున్నారో అక్కడ ఉండాలి, అక్కడ సమస్యలు త్వరితగతిన పరిష్కరించేలా కూడా ప్లాన్ చేస్తున్నామని చెప్తున్నారు. అంటే ఏంటి, ఎలా ఉండబోతుంది ఆ ప్రణాళిక అనేది, ఎలా ఉండబోతుందండి?
సార్, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత నేను చెప్పాను కదా సార్, నిరంతర విద్యార్థిలాగా ఆయన ఏదైతే పరిపాలనలో ఇంతకు ముందు ఫస్ట్ టైం ఇప్పుడు తను పవర్లోకి రావడం కాబట్టి అవన్నీ నేర్చుకునే క్రమంలో జిల్లాలని కేడర్ని ఎక్కడా కలవలేదు. గెలిచిన తర్వాత తన గెలుపుని సెలబ్రేట్ కూడా ఆయన చేసుకోలేదు. చెప్పాలంటే కేడర్లతోటి ఎవరితోటి కార్యకర్తలతో కలిసే టైం కూడా దొరకలేదు ఆయనకి. ఇప్పుడు జిల్లాల వారీగా తన శాఖలో కానీ, అలాగే మా Janasena పార్టీ నాయకులు తీసుకున్న శాఖలో కానీ, ఇంకా జిల్లాల వారీగా ఎలా జరుగుతుంది, అక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుంది, అక్కడ ప్రజలు ఇంకా ఏం కోరుకుంటున్నారు, ఏమైనా లోపాలు జరుగుతున్నాయా, కేడర్ దగ్గర నుంచి రావాల్సిన ఇన్పుట్స్ ఏంటి, అటు పార్టీని పటిష్టపరుచుకుంటూ అలాగే తన శాఖలో జరుగుతున్న అభివృద్ధిని కూడా స్వయంగా తెలుసుకునే విధానంలో భాగంగా జిల్లాల పర్యటనలు కూడా ఆయన ఉండబోతున్నాయి సార్. అంటే ఇటు కేంద్రీకృతంగా ఇక్కడ మంగళగిరి ఏదైతే ఉందో అమరావతిలో ఉంటూనే ఇన్ని రోజులు ఆయన పరిపాలనా విభాగానికి సంబంధించిన పనులు, అభివృద్ధి పనులు అవన్నీ చూసుకుని సమీక్షలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు జిల్లాల పర్యటన కూడా చేయబోతున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి సార్.
రైట్
కాబట్టి ఆయన ఎక్కడున్నా ప్రజల మనిషి, ప్రజలకి మంచి చేద్దాం ఎంత నిరంతరం అదే తపన ఉండే మనిషి సార్.
రైట్ శ్రీనివాసరావు గారు, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆయన